Siddipet జిల్లా దుబ్బాకలో వీరనారి చాకలి ఐలమ్మ జయంతి పురస్కరించుకుని ఆమె విగ్రహానికి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, ఐలమ్మ తన జీవితాన్ని బడుగు బలహీన వర్గాల వారికి అంకితం చేసి పెత్తందార్ల నవాబులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన ధీర వనిత అని కొనియాడారు. ఆమె ఆశయాలను అందరూ ఆచరించాల్సిన అవసరం ఉందన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ జయంతి వర్ధంతిలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో మాజీ ZPTC Ravinder Reddy, municipal chairperson Ganne Vanitha Bhumireddy, నాయకులు కొత్త కిషన్ రెడ్డి, గుండెల్లి ఎల్లారెడ్డి, కౌన్సిలర్లు ఇల్లందు శ్రీనివాస్, ఆశ యాదగిరిలతో పాటు బీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
చాకలి ఐలమ్మ తెలంగాణ ఉద్యమంలో మరి రజాకర్ల నుంచి మొదలుకుంటే మొన్నటి వరకు చనిపోయే వరకు కూడా మరి బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన మరి నాయకురాలు చాకలి ఐలమ్మ. ఈరోజు చాకలి ఐలమ్మ స్ఫూర్తితోటి మనం కూడా తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా మరి ఆమెను ఆదర్శంగా తీసుకొని మరి ఉద్యమాలు చేసి ఈరోజు చాకలి ఐలమ్మ ఏదైతే మరి పేదోళ్ళ కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసిందో అదే తరహాలో పోరాటం చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మరి ఆమె జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం కూడా ఇదే రోజు మరి జన్మదినంగా.